నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్ర ఆర్థిక వృద్ధి రేటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి రాష్ట్ర స్థూల ఆర్థిక ఉత్పత్తి పదిహేను లక్షల నలభై వేల కోట్ల రూపాయల అంచనా వేయబడింది. ఇది బలమైన ఆర్థిక పనితీరును సూచిస్తుంది. రాష్ట్ర ప్రగతికి ఇది సూచిక. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పురస్కరించుకుని కొత్తపేట నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో రావులపాలెంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించింది. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి మరియు పురోగతికి మద్దతుగా రోడ్లు, వంతెనలు మరియు భవనాలు వంటి మౌలిక సదుపాయాలను ప్రభుత్వం మెరుగుపరిచిందన్నారు.
బద్ధంగా కొత్తపేట నియోజకవర్గాన్ని ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్తానని మరి సోదరులు జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు, బీజేపీ కన్వీనర్ సత్యబాబు గౌడ్ గారు, ఆకుల రామకృష్ణ గారు, కేవీ సత్యనారాయణ రెడ్డి గారు, ఇంకా వేదిక మీద చాలా మంది ఉన్నారు, పట్టాభి గారు, ప్రసాద్ గారు, ఇంకా రామకృష్ణ శ్రీని గారు, గబ్బర్ సింగ్ గారు. అంటే ఈనాడు వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉంటారు. నిజంగా ఆస్కార్ నటులు కూడా సరిపోరు ఈ అవినీతి వైసీపీ నాయకులకని తెలియజేస్తా ఉన్నారు. ఆస్కార్ అవార్డు కూడా చిన్నగా అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి, మన మాజీ శాసనసభ్యుడు జగ్గిరెడ్డి గారు. అదేవిధంగా మనకు గిన్నిస్ బుక్ రికార్డ్ అని చెప్తాం. మరి నేను అనుకుంటున్నాను వైసీపీ ప్రభుత్వ అవినీతి గిన్నిస్ బుక్ రికార్డు కూడా ముఖ్యమంత్రి సహాయనిధి సంవత్సర కాలంలో అందించాం. జాబ్ మేళా పెట్టాం, ఏడు వందల పైగా ఉద్యోగాలు కల్పన చేశాం. ఆత్రేయపురంలో పడవల పోటీలు పెట్టాం. స్వర్ణవాడపల్లి ముఖ్యమంత్రి తొలిసారి కొత్తపేట నియోజకవర్గానికి వచ్చారు. సోలార్ విద్యుత్ పై శిక్షణ పెట్టాం. కొత్తపేటలో కైలాస భూమి ప్రారంభించాం. వాడపల్లి దేవస్థానాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తున్నాం. బ్యారేజీపై గత ప్రభుత్వంలో డప్పాలు కొట్టాడు ఆనాడు ప్రజాప్రతినిధి. బ్యారేజ్ పై రోడ్డు మనం వచ్చాక వేసాం. కొత్తపేటలో అన్నా క్యాంటీన్ ప్రారంభమైంది. పంటకాలంలో డ్రైన్లు, సైఫన్లు, డ్రోన్లు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. గంజాయిని అదుపు చేసాం. విచ్చలవిడి గంజాయి రావులపాలెంలో ఉండేది, ఎన్డీపీ మధ్య ఉండేది, అదుపు చేసాం. వంతెనలు అనేక వంతెనలు ప్రతిపాదనలు పెట్టాం. శాంతియుత వాతావరణం, జొన్నాడ మండపేట రోడ్డు ఫ్లైఓవరు పూర్తి చేస్తా ఉన్నాం. లొల్లలాకు ఆధునీకరణ నిధులు రాబోతా ఉన్నాయి. పిచ్చుకరంగ అభివృద్ధికి ముప్పై ఎకరాలు ఒబెరాయ్ గ్రూప్ కేటాయించాం. త్వరలో పిచ్చుక రంగ అభివృద్ధి ప్రారంభమవుతుంది. పడవల పోటీలకి రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయల నిధులు ప్రతి సంవత్సరం జరపడానికి కేటాయించిందనేది టూరిజం శాఖను తెలియజేస్తా ఉన్నాను. మాస్టర్ ప్లాన్ వాడపల్లికి పర్యాటక ప్రణాళిక, అన్నదాత కేంద్ర ప్రభుత్వ సహాయం ఎప్పుడైతే అప్పుడు పద్నాలుగు వేలు అన్నదాత అందివ్వబోతా ఉన్నారు. ఉచిత బస్సు ఆగస్టు పదిహేడున అందివ్వబోతా ఉన్నారు. కల్తీ లేని మద్యం, నాసి రకం మద్యం గతంలో అందించారు. బార్లు పెట్టారు. షాపుల వద్ద ధరకు ధరలు అధికంగా అమ్మారు. కల్తీ లేని మద్యంతో జనం అనేక మంది చనిపోయారు. ఇవాళ నాణ్యమైన మద్యం తక్కువ ధరకి అందుతా ఉంది. మరి మన కొత్తపేటలో చూసుకుంటే నూట యాభై కోట్ల రూపాయల పైబడి ఈ సంవత్సరంలో అభివృద్ధి చేశాం అని ఘంటాపదంగా తెలియజేస్తా ఉన్నాం.
అన్న నాయకత్వం, అన్న నాయకత్వం.
ఎన్ఆర్బి చూస్తాం, సిమెంట్ రోడ్లు, డ్రైన్లు ముప్పై ఐదు కోట్ల రూపాయలు, ఆర్అండ్బి పదిహేను కోట్ల రూపాయలు, ఇరిగేషన్ పది కోట్ల రూపాయలు, ఆర్డబ్ల్యూఎస్ ముప్పై ఐదు కోట్ల రూపాయలు, స్వచ్ఛ భారత్ కోటిన్నర. అవినీతికి మరో పేరుగా వైసీపీ ప్రజాప్రతినిధులు, వైసీపీ ముఖ్యమంత్రి, వైసీపీ నాయకులు మారిపోయారు. ఈనాడు ప్రజలు కోరుకున్న పాలన ఇసుక సామాన్యుడికి అందుబాటులో వచ్చింది. ఆనాడు వలసలు పోయారు, పస్తులున్నారు, కొంతమంది చనిపోయారు, నిర్మాణ రంగం కుదేలైంది. ఈనాడు అందుబాటులో ఇసుక అందుతా ఉంది.
అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చాక మొట్టమొదటిసారి పెన్షన్లు నాలుగు వేలు చేశారు. గత ప్రభుత్వంలో రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి ఐదేళ్ళు పట్టింది. వాళ్ళు ఈరోజు మాట్లాడుతూ ఉంటారు, ఏది మీ మేనిఫెస్టోలో హామీలు మీరు వెన్నుపోటు పెట్టారు, ఇంకా ఏమీ చేయలేదు అని సంవత్సరం తిరగకుండానే కాల తొక్కుంటా ఉన్నారు చేస్తూ ఉన్నారు. ఆ ఫలాలు మనం అందుకుంటా ఉన్నాం. ప్రశాంతమైన వాతావరణంలో స్వేచ్ఛగా శాంతి భద్రతలు కాపాడుకుంటూ ఈనాడు పరిపాలన నడుస్తూ ఉంది. ప్రజలు స్వతంత్రంగా స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటూ ఉన్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందని భయాందోళనతోటి బిక్కు బిక్కుమంటూ ఉండే ప్రజానీకం ఈనాడు స్వేచ్ఛగా ఎన్డీఏ కూటమి పాలనలో జీవిస్తూ ఉన్నారు. ఇది గొప్ప ప్రజాస్వామ్య విజయం.